హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ అయిన ఉప్మా పెసరట్టును చూపించబోతున్నాను. పెసరట్టు మంచి రుచితో క్రిస్పీగా రావాలన్నా, అలాగే పెసరట్టుకి కాంబినేషన్గా పల్చటి ఉప్మాను కంప్లీట్ ప్రాసెస్ని వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే యశు హోమ్లీ షైన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ ఉప్మా పెసరట్టును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని నేను ఇక్కడ పొట్టుతో ఉన్న పెసరపప్పును తీసుకున్నాను. ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పు ఇందులో వేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి కనీసం 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఓ 4 గంటల తర్వాత చూసారు కదా, పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఈ పప్పును 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి 90% పొట్టు ఉండేటట్టు చూసుకుంటే పెసరట్టు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని శుభ్రం చేసిన పప్పును ఇందులో వేసేసుకోవాలి. ఇలా పప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసిన 2-3 అల్లం ముక్కలు, ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఈ మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పెసరట్టు వేసిన వెంటనే మెత్తబడిపోతుంది. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. మనం రుబ్బుకున్న పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. ఇలా రుబ్బుకున్న పిండిని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక హాఫ్ గ్లాస్ బొంబాయి రవ్వను తీసుకున్నాను. పొయ్యి మీద పెనం పెట్టేసి చిన్న మంట మీద ఈ రవ్వను కలర్ చేంజ్ అవ్వకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఉప్మా మంచి టేస్ట్తో పాటు వాటర్లో కలిపేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ ఉప్మాను తాలింపు పెట్టడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి తాలింపును కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల అల్లం తరుగు, అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఈ ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేగేటట్టు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తాలింపులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. అర గ్లాస్ బొంబాయి రవ్వకి 2 గ్లాసులు నీళ్ళు అయితే పడతాయి. ఇలా 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ ఎసరును తెరలు కాగనివ్వాలి. ఇలా మరుగుతున్న ఎసరులో ముందుగా వేపు పెట్టుకున్న బొంబాయి రవ్వను కొద్ది కొద్దిగా కలుపుతూ వేసుకోవాలి. రవ్వ అంతా ఒకేసారి వేసినట్లయితే ఉండలు ఉండలుగా కట్టేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుతూ వేసుకోవాలి.
ఇప్పుడు పలుచగా ఉంటుంది కానీ కాసేపటి కొద్దిగా గట్టి పడుతుంది. ఒక 5 నిమిషాల పాటు ఉడికించి మూత పెట్టేసి దించేసుకోవాలి. ఈ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టును వేసుకుందాం. పిండిని 1-2 సార్లు బాగా కలిపేసి పొయ్యి మీద పెనం పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పలుచగా పెసరట్లు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అట్టును ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పెసరట్టును వీలైనంత పలుచగా వేసుకుంటే క్రిస్పీగా బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ అట్టు చుట్టూ స్ప్రెడ్ చేయాలి. ఇక్కడ నేను కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే జీలకర్రను వేసుకున్నాను. మంటను మీడియంలో పెట్టి ఈ పెసరట్టును ఫ్రై చేసుకోవాలి. పెసరట్టు పలుచగా వేసుకుంటే వేరొక సైడ్కి టర్న్ చేయనవసరం లేదు. ఈ పెసరట్టు క్రిస్పీగా మంచి రుచితో చాలా బాగుంటుంది. అంతేనండి, ఆంధ్ర స్టైల్లో ఉప్మా పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఏ చట్నీతోనైనా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.